Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే ఆరాధ్య పుట్టినరోజుకి వెళ్ళినందుకు చాలా కుమిలిపోతుంది. ఇంతలో ఎవరో తలుపు కొడుతున్న శబ్దం రావడంతో ఇక అవని డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంతలో ఆరాధ్య అమ్మా అని అనుకుంటూ లోపలికి వచ్చి అవనిని హక్ చేసుకుంటుంది. అవని అయితే, ఆరాధ్య ఏంటమ్మా నువ్వెలా వచ్చావు ఒక్కదానివే ఈ టైంలో అని చెప్పి ఇక అవని అయితే ఆరాధ్యని అడుగుతుంటే, అమ్మా నేనొక్కదాన్నే రాలేదమ్మా, నన్ను బాబాయే తీసుకొచ్చారు అని చెప్పి కమల్ని చూపిస్తుంది. కమల్ని చూసిన అవని, కన్నయ్య నువ్వు ఆరాధ్యని తీసుకొచ్చావా అని అడగడంతో, అవును అవునుదిన, ఆరాధ్యకి మొదటిగా నువ్వే విష్ చేయాలని ఇక్కడికి తీసుకొచ్చాను. నువ్వు లేక తను బర్త్డేని జరుపుకొనని ఆరాధ్య ఏడుస్తుంది. తనని బాధ పెట్టడం ఇష్టం లేక మొదటిగా నీతోనే విష్ చేయించుకోవాలన్న తన కోరికను తీర్చడానికి ఇక్కడికి తీసుకొచ్చానని ఇక కమలైతే అవనితో చెబుతాడు. అవని ఆరాధ్యని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని తనకి బర్త్డే విష్ని చేస్తుంది. అవని తనని అలా విష్ చేయడంతో ఆరాధ్య కూడా చాలా ఆనందపడుతుంది. ఇక ఆరాధ్య అయితే అవనిని హక్ చేసుకుని తనని ముద్దు పెట్టుకుంటుంది. ఇంతలో ప్రణతి అలాగే భరత్ ఇక స్వరాజ్యం దయాకర్ నలుగురు కూడా ఆరాధ్యకి బర్త్డే విష్ని చేస్తారు. ఇక ప్రణతి దగ్గరికి వెళ్ళి కమలైతే, అమ్మ ప్రణతి ఎలా ఉన్నావమ్మా అని అంటుంటే, అన్నయ్య వదిన దగ్గర ఉన్నాను అంటే అమ్మ దగ్గర ఉన్నట్టే కదా, వదిన నన్ను చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పి ఇక ప్రణతి అయితే కమల్తో చెప్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఆరాధ్యని విష్ చేయడానికి అందరూ కూడా ఆరాధ్య ఉన్న గదిలోకి వెళ్తారు. ఒక్కసారిగా ఆరాధ్యకి బర్త్డే విషెస్ చేయడానికి ఆరాధ్య కోసం తన గదిలోని బెడ్ పైన చూస్తారు. అక్కడ ఆరాధ్య కనిపించదు. ఆరాధ్య లేకపోవడంతో ఇంట్లో అందరూ కూడా కంగారు పడతారు. ఇక శ్రీ అయితే, చిన్నపిల్ల ఒక్కతే ఎక్కడికి వెళ్తుంది, ఇంట్లో ఎక్కడో దగ్గర ఉంటుంది అని చెప్పి అందరూ కూడా ఆరాధ్య కోసం తలా వైపు వెతుకుతారు. కానీ ఎక్కడా కూడా ఆరాధ్య కనిపించదు. ఇక పార్వతి అయితే, ఈ అర్ధరాత్రి ఇంత టైంలో మన ఆరాధ్య ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి ఇక పార్వతి అంటూ ఉంటే దానికి శ్రీకర్ కూడా, అవునమ్మా నువ్వు చెప్పినట్టు ఆరాధ్య చిన్నపిల్ల ఇంత అర్ధరాత్రి వేళలో ఎక్కడికి వెళ్తుంది అని అంటూ ఉంటే ఇక పల్లవి అయితే, ఇంకా మీకు అర్థం కాలేదా ఎక్కడికి వెళ్తుంది, ఆరాధ్య ఖచ్చితంగా ఆ అవని దగ్గరికి వెళ్ళుంటుంది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి భానుమతి అయితే, పల్లవి పిచ్చిదానిలా మాట్లాడకు, చిన్నపిల్ల ఒక్కతే ఆ అవని దగ్గరికి ఎట్లా వెళ్తుంది అని అంటుంటే, అయ్యో అమ్మమ్మ, తను వెళ్ళిందని నేనెక్కడా అన్నాను, ఆ అవనినే వచ్చి మన ఆరాధ్యని తీసుకెళ్ళి ఉంటుంది అని చెప్పడంతో, ఇంట్లో ఇంతమంది ఉన్నాం, ఎవ్వరికీ తెలియకుండా అవని ఇంట్లోకి వచ్చి ఆరాధ్యని ఎలా తీసుకెళ్తుంది అని చెప్పి ఇక రాజేంద్ర అడగడంతో, అయ్యో మావయ్య గారు, మీకు ఇంకా అర్థం కాలేదా? అసలు ఆరాధ్యకి జ్వరం వస్తే నర్స్ వేషంలో వచ్చి మన ఆరాధ్యని ఒక రోజంతా ఆ అవని మనింట్లోనే చూసుకోలేదా? తను అవని అని ఎవరన్నా కనిపెట్టగలిగారా? అలాగే ఇప్పుడు కూడా ఎవ్వరికీ తెలియకుండా లోపలికి వచ్చి ఆరాధ్యని తనతో పాటు తీసుకెళ్ళి ఉంటుంది అని అంటూ ఉంటే ఇక అక్షయ్ అయితే, పల్లవి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడండి బావగారు, నేను చెప్పింది నిజమో అబద్ధమో తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఒక్కసారి అవని దగ్గరికి వెళ్ళండి, ఖచ్చితంగా ఆరాధ్య అక్కడే ఉంటుంది అని చెప్పడంతో ఇక అక్షయ్ చాలా కోపంగా అవని దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూడటంతో అక్కడ నిజంగానే ఆరాధ్య కనిపిస్తుంది. ఇక అవని వైపు కోపంగా చూస్తూ, చూడు, నువ్వు చివరికి అర్ధరాత్రి వేళల్లో నా కూతుర్ని కూడా ఇంట్లో మాయం చేస్తున్నావన్నమాట అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని అంటూ ఉంటే ఇంతలో కమల్, అన్నయ్య వదినది ఏ తప్పు లేదు, వదినకి ఏమీ తెలీదు, ఆరాధ్య ఒంటరిగా బయట కూర్చుని వదిన కోసం ఆలోచిస్తుంది, తను ఎక్కెక్కి ఏడుస్తుంది. నేను తన దగ్గరికి వచ్చి ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకున్నాను, కానీ అప్పుడే అర్థమైంది ఆరాధ్య మొదటిగా వదినే తనని విష్ చేయాలని ఆశపడుతుందని అని చెప్పి చెప్పడంతో ఇక ఆరాధ్య కూడా అక్షయ్ దగ్గరికి వచ్చి, అవును డాడీ, ప్రతి సంవత్సరం అమ్మే నన్ను 12కి లేపి విష్ చేసేది, అమ్మ తప్ప ఎవరు కూడా నాకు మొదటిగా విష్ చేయకూడదని నాకు అనిపించింది. అలా అమ్మతో చెప్పించుకోవాలంటే ఏం చేయాలో అర్థం కాక నాకు ఏడుపొచ్చింది, చాలా బాధగా అనిపించింది. కమల్ బాబాయ్కి నా మనసులో మాటని చెప్తే కమల్ బాబాయే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, అమ్మకి ఏమీ తెలీదు అని చెప్పి ఇక ఆరాధ్య అయితే చెప్పడంతో ఇంకా అవని కూడా, అవునండి, పుట్టినరోజు నాడు ఆరాధ్యని బాధ పెట్టడం ఇష్టం లేక నేను కూడా తనని ఇక్కడే ఉంచేశాను అని చెప్పడంతో ఇక అక్షయ్ ఒక్క మాట కూడా మాట్లాడు. అలాగే ఆరాధ్య అయితే, డాడీ నాకు ఈ పుట్టినరోజు వేడుకని అమ్మ నువ్వు కలిసి చేస్తే చేయించుకోవాలని ఉంది. ప్రతి సంవత్సరం మీ ఇద్దరూ కలిసే కదా నాతో కేక్ కట్ చేపించేవారు. ఇప్పుడు నేను అమ్మ లేకుండా ఒంటరిగా ఈ పుట్టినరోజు వేడుకని చేసుకోవాలని అస్సలు అనుకోవట్లేదు అని చెప్పి ఆరాధ్య అయితే అక్షయ్తో చెప్తుంది. ఇక అక్షయ్ కొంతసేపు ఆలోచించిన తర్వాత అవని దగ్గరికి వెళ్ళి, అవని, ఆరాధ్య పుట్టినరోజుని మనిద్దరం కలిసి చేయాలని ఆరాధ్య ఆశపడుతుంది. నువ్వు కూడా నాతో పాటు ఆరాధ్య పుట్టినరోజుని జరపడానికి వస్తే బాగుంటుంది అని చెప్పి ఇక అక్షయ్ చెప్పిన మాటలకి ఆరాధ్య అలాగే కమల్ ఇక అవని ముగ్గురు కూడా చాలా ఆనందపడతారు. కమల్ అయితే, వదిన ఏంటి ఆలోచిస్తున్నావు, అన్నయ్యే నిన్ను ఇంటికి రమ్మని పిలుస్తున్నాడు అని చెప్పడంతో ఇక అక్షయ్ ఒక్క మాట, కేవలం ఆరాధ్య పుట్టినరోజుని జరపడానికి మాత్రమే నేను పిలుస్తున్నాను, అక్కడ శాశ్వతంగా ఉండిపోవడానికి కాదు అని చెప్పి ఇక అక్షయ్ చెప్పిన మాటలకి అవని అయితే, చూడండి నేను ఏ తప్పు చేయలేదని మీరు తెలుసుకుని మీ అంతట మీరే నన్ను ఆ ఇంటికి పిలిచిన రోజే వస్తాను, నా కూతుర్ని బాధ పెట్టడం ఇష్టం లేకే ఇప్పుడు మీతో అక్కడికి వస్తున్నాను అని చెప్పి ఇక అవని కూడా అక్షయ్కి సమాధానం చెప్తుంది. అక్షయ్ ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా అవనితో ఇంటికైతే బయలుదేరతాడు. ఇంకా ఆరాధ్య ఎక్కడ ఉందో తెలియక ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడుతున్న సమయంలో ఆరాధ్య అలాగే అక్షయ్ ఇంకా అవని ముగ్గురు కూడా ఇంటికి వస్తుంటారు. వాళ్ళ ముగ్గురిని చూసిన పల్లవి, అదిగో నేను చెప్పానుగా ఖచ్చితంగా ఆరాధ్య ఈ అవని దగ్గరే ఉందని, కానీ నన్ను ఎవ్వరూ కూడా నమ్మలేదు. చూశారుగా అర్ధరాత్రి వేళ దొంగచాటుగా ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా ఇంట్లో పిల్లని ఎత్తుకుపోయింది. ఇట్లాంటి వాళ్ళని ఏం చేసినా తప్పులేదు. అయినా ప్రణతినే తీసుకెళ్ళగా లేంది ఆరాధ్యని తీసుకెళ్లడంలో పెద్ద గొప్పేముంది అని చెప్పి ఇక పల్లవి అయితే అవని గురించి తప్పుగా మాట్లాడుతుంది. ఇంతలో కమల్ నోర్మోయ్ అని గట్టిగా అరుస్తాడు. కమల్ మాటలకి అందరూ కూడా ఆశ్చర్యంగా కమల్ వైపు చూస్తారు. ఇక భానుమతి అయితే, ఏరా దాని మీద అరుస్తున్నావు, అదన్న దానిలో తప్పేముంది, ప్రణతిని మాయం చేయగలేంది ఆరాధ్యని మాయం చేస్తే పెద్ద విచిత్రమేముంది అని అంటుంటే, నీకు ఇంత వయసు వచ్చింది అయినా బుద్ధి లేకుండా పోయింది, ఆరాధ్యని వదిన దగ్గరికి తీసుకెళ్ళింది నేను, ఇందులో వదినకి ఎట్లాంటి సంబంధం లేదు అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే పార్వతి అయితే ఆగు, ఎక్కడికి వస్తున్నావు? చూడు అక్షయ్, తను నీ చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని చూసింది. లేదు లేదు, నాశనమే చేసింది. అట్లాంటి దాన్ని నువ్వు ఈ ఇంటికి తీసుకురావడానికి అంగీకరిస్తావేమో, కానీ ఇట్లాంటిది నా ఇంట్లో ఉండడానికి నేనైతే ఒప్పుకోను. తన ఇంటికి రావడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా పార్వతి మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి పల్లవి కూడా, బావగారు ఒక్కసారిగా మీకు అవని మీద ఎంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో మాకైతే తెలీదు, కానీ ఈ అవని మన ప్రణతి జీవితాన్ని నాశనం చేసింది. తనని ఈ ఇంటికి ఎట్లాంటి ఉద్దేశంతో తీసుకొచ్చారో మాకైతే అర్థం కాలేదు అని పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇక శ్రేయ కూడా, అవును బావగారు, తన వల్ల ప్రణతి రానున్న రోజుల్లో ఎన్ని ఇబ్బందులు పడుతుందో మీకు తెలియంది కాదు. ఇట్లాంటి మనిషిని ఈ ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు అని ఇక శ్రేయ కూడా మాట్లాడుతుంది. ఇక తలా ఒకరు తలా మాట మాట్లాడుతూ ఉండగా అక్షయ్, చూడండి, తనని ఈ ఇంటికి తీసుకురావడానికి కారణం కేవలం ఆరాధ్య పుట్టినరోజు నాడు తనని బాధ పెట్టకూడదని, ఈ ఒక్కరోజు ఆరాధ్య కోసం ఎవ్వరూ ఏమీ మాట్లాడకండి అని చెప్పి ఇక అక్షయ్ అయితే అందరినీ మాట్లాడనివ్వకుండా చేస్తాడు. ఇక అలాగే కమల్ తీసుకొచ్చిన కేక్ని వాళ్ళ ముందు పెడతారు. అవని అలాగే అక్షయ్ ఇద్దరూ కలిసి ఆరాధ్యతో కేక్ కట్ చేపిస్తారు. ఆరాధ్య కూడా చాలా ఆనందపడుతుంది. ఇక అవని అయితే అలాగే అక్షయ్ని చూస్తూ ఉండిపోతుంది. అక్షయ్ అయితే అవని వైపు చూసి, చూడు, నేను నిన్నిక్కడికి తీసుకొచ్చింది నీ మీద ప్రేమతో కాదు, కేవలం నా కూతురు మీదున్న ప్రేమతో. అది గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. నువ్వు చేసినవన్నీ మర్చిపోయానని మర్చిపోతానని అనుకోకు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనితో చెబుతూ ఉంటాడు. ఇదంతా ఇలా ఉండగా పల్లవి అయితే, ఇదేంటి ఆరాధ్య వంకతో ఈరోజు ఇంట్లోకి వచ్చింది, తరువాత తను ఏ తప్పు చేయలేదని ఇంట్లో అందరినీ నమ్మించిందనుకో, తరువాత తను ఈ ఇంటికి శాశ్వతంగా ఉండిపోతుంది అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శ్రేయ, ఏంటి సిస్ ఆ అవని అలా వచ్చేసింది, చూశారుగా ఆరాధ్య వంకతో ఇంట్లో అడుగుపెట్టింది, తర్వాత ఇంట్లో అందరి మనసుల్ని తన మాయ మాటలతో మార్చేస్తుంది. ఇప్పటికే నీ భర్త నా భర్త వదిన వదిన అంటూ తన చుట్టూ తిరుగుతున్నారు. ఒకవేళ తన మాటలతో ఇంట్లో వాళ్ళు మారిపోతే తరువాత ఇంట్లో మనకి కోడలి స్థానం కాదు కదా, కనీసం పని మనిషి స్థానం కూడా ఉండదు అని చెప్పి శ్రేయ మాట్లాడుతూ ఉంటే శ్రేయ మాటలకి ఇక పల్లవి అయితే, చూడు, తనని ఎన్నిసార్లు బయటకి గెంటేసినా గోడ కొట్టిన బంతి వెనక్కొచ్చినట్టు మళ్ళీ మళ్ళీ ఇంటికి వస్తూనే ఉంది. ఇక తనని శాశ్వతంగా ఇంటికి రానివ్వకూడదు అనుకుంటే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఇంకా పల్లవి అయితే అవని విషయంలో గట్టి నిర్ణయమే తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అనుకోకుండా అవని ఫోన్కి కొన్ని వీడియోస్ అయితే సెండ్ అవుతాయి. ఆ వీడియోస్ చూసిన అవని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంతలో కమల్ అలాగే శ్రీకర్ అవని దగ్గరికి వస్తారు. వదినా ఏమైంది, ఉన్నట్టుండి ఎందుకు ఇలా అయిపోయావు, ఏం జరిగింది అని అడగడంతో ఇక అవని అయితే ఆ వీడియోని ఎవరికి చూపించాలో తెలియక తనలో తను సతమతమైపోతుంది. ఇక కమల్ అయితే వదిన ఏం జరిగింది వదిన, ఎందుకు ఎందుకు ఉన్నట్టుండి ఇట్లా మారిపోయావు అని అంటుంటే, కన్నయ్య నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పడంతో దానికి ఏమైంది వదిన, ఆరాధ్య పుట్టినరోజు నాడు ఇక్కడే ఉంటానని చెప్పావు కదా, అందుకు ఇంట్లో అందరూ కూడా ఒప్పుకున్నారు కదా, ఈ ఒక్కరోజైనా నువ్వు మాతో ఉంటావని నేను చాలా సంతోషపడ్డాను, కానీ ఉన్న పలంగా ఎక్కడికి వెళ్తున్నావు వదినా అని చెప్పి ఇక కమలైతే అవనిని అడుగుతూ ఉంటే అవని, చూడు కన్నయ్య, నేను ఖచ్చితంగా సాయంత్రానికల్లా వస్తాను, నేనిప్పుడు ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అవని ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోతుంటుంది. ఒక్కసారిగా అవని అలా వెళ్ళిపోతూ ఉంటే శ్రీకర్ ఏమైంది వదినకి, ఉన్నట్టుండి అంత కంగారు పడుతుంది, పైగా నేను ఇంటికి వెళ్ళాలి అంటుంది, ఏదో జరిగింది అని చెప్పి శ్రీకర్ అయితే వదిన నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అంటుంటే, వద్దు వద్దు శ్రీకర్, నేను వెళ్తాలే, మళ్ళీ నువ్వు నన్ను డ్రాప్ చేస్తే ఇంట్లో వాళ్ళందరూ గొడవ చేస్తారు అని అంటూ ఉంటే, ఏం కాదులే వదిన, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని చెప్పి శ్రీకర్ అయితే ఇక అవనిని తీసుకుని దగ్గరుండి బయలుదేరతాడు. ఇంతలో ఇంట్లో అందరూ కూడా అవని లేదన్నట్టుగా అటు ఇటు దిక్కులు చూస్తారు. ఇక ఆరాధ్య అయితే అమ్మా అమ్మా ఎక్కడున్నావు అని చెప్పి ఇల్లంతా వెతుకుతుంది. ఇక ఇంట్లో అవని కనిపించకపోవడంతో పార్వతి దగ్గరికి వెళ్తుంది. నాకు తెలుసు నువ్వే నువ్వే అమ్మని ఏదో ఒక మాట అని ఇంటి నుంచి వెళ్ళగొట్టేసి ఉంటావు, డాడీ చెప్పారు కదా ఈ ఒక్కరోజు నా పుట్టినరోజు నాడైనా నన్ను హ్యాపీగా ఉంచడం కోసం అమ్మని ఇంటికి తీసుకొచ్చానని, ఎలాగో అమ్మ పుట్టినరోజు అయిపోయాక ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కదా, ఇంతలోనే అమ్మని మీ అందరూ కలిసి తిట్టి పంపించేశారు కదా అని చెప్పి ఆరాధ్య అయితే వాళ్ళందరినీ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చూడు, మీ అమ్మని ఎవ్వరూ ఇంటి నుంచి పంపించలేదు, మీ అమ్మే ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్షయ్, పల్లవి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును బావగారు, మీరు చెప్పిన మాటని గౌరవించి తను ఎన్ని తప్పులు చేసినా ఆరాధ్య సంతోషం కోసం తనని ఇంటికి రావడానికి మేమందరం ఒప్పుకున్నాం. కానీ తనేం చేసింది, ఎవ్వరికి ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు, అవని ఇంటి నుంచి వెళ్ళిపోవడమేంటి, ఈరోజు ఆరాధ్య పుట్టినరోజు, ఈ రోజంతా తనతోనే ఉంటానని అవని చెప్పింది కదా అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి పల్లవి ఏమో ఇంకేం చెయ్యాలనో ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఇంతకు ముందేమో ప్రణతికి మాయ మాటలు చెప్పి తనని తీసుకెళ్లి వాళ్ళ తమ్ముడితో పెళ్లి జరిపించింది. ఊర్లో అందరి ముందు మన కుటుంబం తల దించుకునేలా చేసింది. ఇప్పుడు కన్న కూతురి పుట్టినరోజు నాడు తల్లి పక్కన లేదని నలుగురు మనల్ని నాలుగు రకాలుగా చెప్పుకోవాలనేమో కరెక్ట్గా పుట్టినరోజు స్టార్ట్ అయ్యేటప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక పల్లవి అయితే అవని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంతలో కమల్ అయితే, పల్లవి ఏం మాట్లాడుతున్నావు, వదిన ఎప్పటికీ కూడా అట్లాంటి తప్పు చేయదు. అన్నయ్య, వదిన ఇంటి నుంచి వెళ్ళడం నాకు తెలుసు, వదిన నాతో చెప్పే వెళ్ళింది అని చెప్పడంతో అక్షయ్, ఏం మాట్లాడుతున్నావు కమల్, ఈ టైంలో తను వెళ్ళడమేంటి, మనం ఆరాధ్య బర్త్డే పార్టీని గ్రాండ్గా చేయాలనుకున్నాం, బంధువులందరూ ఇంకాసేపట్లో వస్తారనగా అవని ఇంటి నుంచి వెళ్ళడమేంటి అని అంటూ ఉంటే దానికి పక్క నుంచి పల్లవి, ఇంకా మీకు అర్థం కాలేదా బావగారు, తను కరెక్ట్గా బంధువులు గెస్ట్లు వచ్చే టయానికి ఇంటి నుంచి వెళ్ళింది అంటే ఈ ఇంటి కోడల్ని ఇంటి నుంచి తరిమేశామని నలుగురు మన గురించి నాలుగు రకాలుగా అనుకోవడం కోసమే కదా తను ఇట్లాంటి తప్పు చేసింది అని చెప్పి ఇక పల్లవి అయితే అక్షయ్ దగ్గర ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అక్షయ్ ఏంటి ఈ అవని ఇలా చేసింది అని చెప్పి తన మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో కొంతసేపటికి అవని అయితే అక్కడికి వస్తుంది. అవనిని చూసిన అక్షయ్ అలాగే మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మయ్య అవని వచ్చింది అని చెప్పి ఆనందపడతారు. ఇక ఆరాధ్య అయితే, అమ్మా నువ్వు వెళ్ళిపోయావని అందరూ కూడా నిన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నిజంగానే నువ్వు నా పుట్టినరోజుకి ఉండవేమో అని చాలా బాధపడ్డాను. పిన్ని ఇదిగో అమ్మ వచ్చేసింది, అనవసరంగా అమ్మ గురించి నువ్వు లేనిపోని మాటలన్నావు అని చెప్పి ఇక ఆరాధ్య అయితే పల్లవిని నిలదీస్తుంది. ఇక పల్లవి అయితే ఏంటిది వచ్చేసింది, నేను ప్లాన్ చేసినట్టు ఇది రాకూడదు కదా, మళ్ళీ ఎందుకొచ్చింది అని చెప్పి ఇక పల్లవి అయితే అవని వైపు చూస్తుంది. అవని మాత్రం చాలా కంగారు పడుతుంది. అవని కంగారుని చూసిన కమల్, వదిన ఏమైంది, ఉన్నట్టుండి కంగారు పడుతూ వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చినా కూడా ఇంత టెన్షన్ పడుతున్నారు అని అంటుంటే, అదేం లేదులే కన్నయ్య అని చెప్పి ఇంకా అక్షయ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి బంధువులందరూ వచ్చారు, గెస్టులందరూ వచ్చారు, ఇంకా ఎందుకు లేటు, త్వరగా కేక్ కట్ చేస్తే నేను బయలుదేరతాను అని చెప్పి ఇంకా అవని అయితే అక్షయ్ని అంటూ ఉంటే అక్షయ్కి ఏమీ అర్థం కాదు. ఎందుకు అంత కంగారు పడుతున్నావు, కేక్ కటింగ్కి ఇంకా చాలా టైం ఉంది, ఆరాధ్య ఫ్రెండ్స్ అందరూ రావాలి కదా అని అంటుంటే, చూడండి ఆరాధ్య ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, మీరు ఇంకా ఎందుకు కేక్ కట్ చేయకుండా లేట్ చేస్తున్నారు అని అంటూ ఉంటే పక్క నుంచి పల్లవి, ఎందుకక్క కంగారు పడుతున్నావు, ఇంకా మా మమ్మీ డాడీ రాలేదు కదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అవని ఏం చెప్పాలో తెలియక చాలా కంగారు పడుతూ ఒక దగ్గర కూర్చుని ఉంటుంది. ఇక అవని కంగారునైతే అక్షయ్ చూస్తాడు. ఏమైంది, అవని ఎందుకు అంత కంగారు పడుతుంది, పైగా ఇంటికి వెళ్ళాలని తను చాలా చాలా టెన్షన్గా ఉంది, ఏం జరుగుతుంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే నిదానంగా వచ్చి అవని పక్కన కూర్చుంటాడు. చూడవని, నువ్వు ఎవ్వరికీ చెప్పకుండా హడావుడిగా బయటికెళ్ళావని కమల్ చెప్పాడు. పైగా నువ్వు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, చాలా కంగారు పడుతున్నావు, ఇంటికి వెళ్ళాలి అని టెన్షన్ పడుతున్నావు, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని అడుగుతూ ఉంటాడు. ఇంతలో శ్రేయ అక్కడికి వచ్చి, కమల్ మీ అన్నయ్య శ్రీకర్ కనిపించట్లేదేంటి అని అడగడంతో దానికి కమల్, ఏమో వదినా నాకు కూడా తెలీదు, శ్రీకర్ అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడో నేను కూడా చూడలేదు అని అంటూ ఉంటే పార్వతి కూడా, అవును ఈ అవని వెళ్ళిన దగ్గర నుంచి శ్రీకర్ కూడా కనిపించట్లేదు, అసలు శ్రీకర్ ఏమయ్యాడు, శ్రీకర్ ఎక్కడున్నాడు అని ఇక పార్వతి కూడా గట్టిగా అడుగుతుంది. ఇంతలో కమల్ అయితే, వదినా మిమ్మల్ని శ్రీకర్ అన్నయ్య డ్రాప్ చేస్తానని వచ్చారు కదా, మరి శ్రీకర్ అన్నయ్య మిమ్మల్ని డ్రాప్ చేసినాక ఇంటికి రాలేదు, ఎక్కడికైనా వెళ్తానని మీతో చెప్పారా అని అడగడంతో ఇక పల్లవి అయితే, ఏంటి శ్రీకర్ అవనిని డ్రాప్ చేయడానికి వెళ్ళాడా, అయితే శ్రీకర్ని ఏం చేశావు, అని అవనిని అడగడంతో ఒక్కసారిగా అవని, పల్లవి ఏం మాట్లాడుతున్నావు, నేను శ్రీకర్ని ఏం చేయడమేంటి అని అంటూ ఉంటే ఇక శ్రేయ, అవును ఇంతకు ముందు పెళ్లి టైంలో ప్రణతిని తీసుకెళ్ళి అందరి ముందు తలదించుకునేలా చేసావు, ఇప్పుడేమో అందరూ ఉండవలసిన ఈ పార్టీలో శ్రీకర్ని లేకుండా చేసావు, శ్రీకర్ని ఏం చేసావు, మళ్ళీ శ్రీకర్ని ఎక్కడికి పంపించావు, మళ్ళీ నీ మాయ మాటలతో శ్రీకర్ని ఏం మోసం చేస్తున్నావు అని చెప్పి శ్రేయ మాట్లాడుతూ ఉంటే శ్రీకర్ ఎంటరే శ్రేయ అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా శ్రేయ శ్రీకర్ని చూసి కంగారు పడుతుంది. ఒక మనిషి ఇంట్లో లేకపోతే దానికి తప్పు అవని వదిందా, ఇక ఇంట్లో ఏం జరిగినా సరే దానికి కారణం అవని వదినేనా అని చెప్పి శ్రీకర్ అయితే అందరి మీద అరుస్తాడు. ఇక కమలైతే, అన్నయ్య నువ్వు రాకపోయేసరికి వదినే నిన్ను ఏదో చేసిందని వీళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు వదిని అవమానిస్తున్నారు అని అంటుంటే వదిని డ్రాప్ చేసి తిరిగి వస్తూ ఉంటే అనుకోకుండా కార్ టైర్ పంచర్ అయింది. దాన్ని రిపేర్ చేయించి వచ్చేసరికి లేట్ అయింది. అయినా ఏం జరిగిందో తెలుసుకోకుండా ఏ పాపం తెలియని వదిన మీద నిందలు వేయటం కాదు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే వాళ్ళందరి మీద విసుక్కుంటాడు. ఇంకా కమలైతే శ్రీకర్ అన్నయ్య కూడా వచ్చేశాడు. ఇక ఆరాధ్య కేక్ కటింగ్ చేద్దామా అని చెప్పడంతో ఇంకా అందరూ కూడా ఆరాధ్య చుట్టూ నిలబడతారు. ఆరాధ్య చాలా సంతోషంగా అవని అలాగే అక్షయ్ల మధ్యలో నిలబడి కేక్ అయితే కట్ చేస్తుంది. ఇక ఆరాధ్య అయితే, మా అమ్మా కేక్ కటింగ్ అయిపోయాక నువ్వు వెళ్ళిపోతావు కదా అని అడగడంతో, చూడు ఆరాధ్య, నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను, అంతేగాని నీ దగ్గర నుంచి కాదు, ఎప్పుడు కూడా ఈ అమ్మ ప్రేమ నీతోనే ఉంటుంది, సరేనా అని చెప్పి ఇక అవని అయితే కేక్ కటింగ్ అయిన మరుక్షణం అక్కడి నుంచి చాలా కంగారుగా వెళ్తుంది. అక్షయ్ అవని ఎందుకంత కంగారు పడుతుందో తెలుసుకోవాలని తనని ఫాలో చేస్తూ ఉంటాడు. అనుకోకుండా అవని హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్లో అవని ఏం చేస్తుంది? అయినా ఇంటికి వెళ్లకుండా అవని హాస్పిటల్కి ఎందుకు వెళ్తుంది అని చెప్పి అక్షయ్ కూడా అవనిని ఫాలో చేస్తాడు. కానీ హాస్పిటల్లో స్ట్రెచర్ మీద పడుకుని ఉన్న ప్రణతిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అక్షయ్ అయితే, ప్రణతి ఏమైంది నీకు అని అడగడంతో ఇక అవని అయితే, ఏవండి మీరెందుకు వచ్చారు అని అంటుంటే, చూడు ప్రణతి ఏంటి ఇలా ఉంది, అసలు ప్రణతికి ఏం జరిగింది, ప్రణతిని ఏం చేశావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఇక అక్షయ్ అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే తట్టుకోలేని స్వరాజ్యం దయాకర్ ముందుకి వచ్చి, అక్షయ్కి జరిగిన నిజం చెప్తారు. అసలు ప్రణతికి ఏం జరిగింది? అవని ఫోన్కి ఏం వీడియో వచ్చింది? అసలు ఏం జరగబోతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక.